Audio Jungle.
Hi అండి, welcome to our channel సంఖ్యా జ్యోతిష శాస్త్రం. నేను మీ murralleidharr, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్. ఈరోజు చెప్పబోతున్న టాపిక్ విధి సంఖ్య రెండు, డెస్టినీ నెంబర్ 2. ఈ డెస్టినీ నెంబర్ టూలో పుట్టిన వారి యొక్క లైఫ్ ఎలా ఉంటుంది, వారి తాలూకా భవిష్యత్తు ఎలా ఉంటుంది, ముఖ్యంగా వీరి యొక్క జీవితం రెండు రకాలుగా ఉంటుంది. ఈ విషయాలన్నీ మీరు తెలుసుకోవాలనుకుంటే సాధ్యమైనంత వరకు ఈ వీడియో పూర్తిగా చూడండి. చూసినట్లయితే ఈ విధి సంఖ్య రెండు గల వ్యక్తుల యొక్క లైఫ్ ఎలా ఉంటుంది అనేది మీకు ఒక అవగాహన అనేది వస్తుంది. అలానే మీలో ఎవరికైనా సరే నేమ్ కరెక్షన్ కావాలనుకున్నా లేదా మీ పిల్లలకి పేరు కావాలనుకున్నా ఈ స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్ మీరు కాంటాక్ట్ చేయండి. మీకు నచ్చే విధంగా పేరు ఇవ్వడం జరుగుతుంది. జనరల్గా మేము ఒక వ్యక్తి ఒక నేమ్ కరెక్షన్ కానీ పిల్లలకి కానీ నేమ్ కానీ ఇచ్చేటప్పుడు వారి యొక్క జాతక పరిశీలన చేసిన తర్వాత మాత్రమే వాళ్ళ జాతకంలో ఎటువంటి దోషాలు ఏమైనా ఉన్నాయో అవి పరిశీలించి వాటికి మంచిగా ఫలితాలు వచ్చే విధంగా నేమ్ అనేది ఇవ్వడం అవుతుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా మీలో ఎవరికైనా నేమ్ కావాలనుకున్నా అలాగే మీ పిల్లలకి పేరు కావాలనుకున్నా మమ్మల్ని సంప్రదించండి. విధి సంఖ్య రెండు. ఈ విధి సంఖ్య రెండు గల వ్యక్తులు చంద్రగ్రహానికి సంబంధించిన వ్యక్తులుగా మనం చెప్పొచ్చు. కాబట్టి వీరి యొక్క లైఫ్ కూడా కంప్లీట్గా ఎలా ఉంటుందంటే చంద్రుడిపై ఆధారపడి ఉంటుంది. అంటే చంద్రుడి యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటున్నాయో అదే విధంగా వీరి యొక్క లక్షణాలు అనేవి ఉంటుంటాయి. జనరల్గా ఏంటంటే చంద్రుడు అనేవాడు మనస్కారకుడు. అలానే వీరి యొక్క లైఫ్ కూడా ఎలా ఉంటుందంటే రెండు విధాలుగా ఉంటుంది. ఏంటి రెండు విధాలుగా ఉంటుంది అని మీరు అనుకుంటున్నారా? అవునండి. జనరల్గా ఏంటంటే చంద్రుడికి వచ్చేసరికి ఏంటంటే ఒకటి పూర్ణచంద్రుడు, రెండు క్షీణచంద్రుడు. కాబట్టి పూర్ణచంద్రుడిలో పుట్టిన తలకి వ్యక్తుల యొక్క లక్షణాలు ఒకలాగా ఉంటాయి, క్షీణచంద్రుడిలో పుట్టిన యొక్క వ్యక్తి యొక్క లక్షణాలు ఒకలాగా ఉంటాయి. జనరల్గా వీళ్ళ లైఫ్లో కూడా అలాగే ఉంటుంది. వీళ్ళ లైఫ్ కూడా ఎలా ఉంటుందంటే కంప్లీట్గా వీరి జీవితంలో ఫిఫ్టీ పర్సెంట్ బాగుంటుందని చెప్పొచ్చు, ఫిఫ్టీ పర్సెంట్ బాగోదని కూడా మనం చెప్పొచ్చు. జనరల్గా ఏంటంటే ఈ చంద్రుడు కలిసే శుభగ్రహాలను బట్టి, అలాగే చంద్రుడు అంటే వీళ్ళు పుట్టేటప్పుడు చంద్రుడు కంప్లీట్గా పూర్ణచంద్రుడు అయినట్లయితే మాత్రం వీరి యొక్క లైఫ్ చాలా అందంగా ఉంటుందని చెప్పొచ్చు. అదే వీళ్ళు పుట్టేటప్పుడు చంద్రుడు క్షీణచంద్రుడై పాపగ్రహాలతో కలిసినట్లయితే మాత్రం వీరి యొక్క లైఫ్ బాగుంటుందని మనం చెప్పొచ్చు. అలాగే ముఖ్యంగా ఏంటంటే వీరి ఈ డెస్టినీ నెంబర్ టూ గల వ్యక్తులు వీళ్ళ తన జన్మ సంఖ్య కూడా రెండు అయినట్లయితే వీరి యొక్క లైఫ్ బాగుంటుంది. అలా కాకుండా వీరి యొక్క డెస్టినీ నెంబర్ వేరు, అలాగే జన్మ సంఖ్య వేరు అయినట్లయితే వీరి లైఫ్ బాగుండదని చెప్పొచ్చు. దానికి గల కారణం ఏంటంటే జనరల్గా ఏంటంటే చంద్రుడు అనేవాడు చాలా సున్నితమైన మనస్తత్వం గల లక్షణాలు ఉంటాయి. అదే వ్యక్తి అది వ్యక్తిపై వాటి ప్రభావం ఉంటుంది. అంచేత వాళ్ళ తాలూకా లక్షణాలు కూడా చాలా చాలా సున్నితంగా ఉంటుంది. వాళ్ళ తాలూకా వీళ్ళు ఏ పని చేసినా, వీళ్ళు ఏం మాట్లాడినా ఎదుటి వ్యక్తులు చాలా బాధపడతారేమో, మనం ఏమైనా మనసులో ఉన్న భావాలు చెప్తే వాళ్ళకి ఏమైనా ఏమైనా అనుకుంటారేమో అనే భావం చాలా ఎక్కువగా ఈ విధి సంఖ్య రెండులో పుట్టిన వాళ్ళ తాలూకా లక్షణాలు ఎక్కువగా అధికంగా ఉంటాయి. అలాగే వీళ్ళు ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే ఎదుటి వ్యక్తులు ఏమనుకుంటున్నారో వీళ్ళు గ్రహించే శక్తి కూడా వీళ్ళు అధికంగా ఉంటుంది.
ముఖ్యంగా ఇంకా విషయం చెప్పాలంటే వీళ్ళు చాలా చక్కగా అందంగా మాట్లాడతారు. వీరు మాట్లాడే మాటలు కూడా ఎదుటి వ్యక్తి నచ్చే విధంగా ఉంటాయి. కాబట్టి వీళ్ళ తాలూకు లక్షణాలు కంప్లీట్గా ఎలా ఉంటాయంటే చాలా అంటే వీళ్ళు ప్రశాంతమైన జీవితాన్ని కోరుకుంటారు. వీళ్ళ ఇంటి వాతావరణం కానీ ఇల్లు కానీ చాలా అందంగా ఉండాలని కూడా వీరు కోరుకుంటారు. అలానే వీళ్ళ తాలూకు లైఫ్ అనేది ఎలా ఉంటుందంటే చెప్పాను కదా, ముఖ్యంగా జీవితం రెండు రకాలుగా ఉంటుందని మనం చెప్పుకోవడం అనేది జరిగింది. అలాగే ముఖ్యంగా ఏంటంటే వీళ్ళు ముఖ్యంగా డిపెండింగ్ నెంబర్. ఎంచేత వీళ్ళది డిపెండింగ్ నెంబర్ అంటే వీరికి జనరల్గా చంద్రుడికి అనేది ఏంటంటే స్వయం ప్రకాశ శక్తి అనేది లేదు. సూర్యుని వెలుగుపై ఆధారపడి ఉండడం వల్ల వీరి యొక్క లైఫ్ కూడా ఎలాగుంటుందంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళ ముఖ్యంగా వాళ్ళ తల్లిపై ఆధారపడి ఉంటుంది, లేదా వాళ్ళ అన్నదమ్ములపై ఆధారపడి ఉంటుంది, లేదంటే కుటుంబ సభ్యులపై, లేదంటే వాళ్ళ స్నేహితులపై ఎవరో ఒకరి మీద ఆధారపడి వీళ్ళ లైఫ్ అనేది జీవించడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ ముఖ్యంగా ఏంటంటే వీళ్ళతో వీళ్ళలో ఉన్న ముఖ్యమైన లక్షణం ఏంటంటే వీళ్ళు చాలా అంటే చంద్రుడి యొక్క మనస్సు ఎంత సున్నితంగా ఉంటుందో అలాగే వీళ్ళ యొక్క మనసు కూడా చాలా సున్నితంగా ఉండటం ఉంటుంది. అలాగే వీళ్ళలో ఉన్న ప్రేమకు సంబంధించిన విషయాలు చాలా అధికంగా ఉంటే ఎదుటి వ్యక్తిని ఎక్కువగా ప్రేమించే తత్వం ఎక్కువగా ఉంటుంది. అలాగే వీళ్ళలో ఉన్న ప్రేమలో లక్షణాలు, వీళ్ళ తాలూకా వీళ్ళ తాలూకా అభిప్రాయాలు వ్యక్తపరచడంలో వీరికి వీరే సాటి అని చెప్పవచ్చు. ఎందుకంటే వీరి మాటలతో ఎదుటి వ్యక్తిని కంపల్సరిగా కట్టిపడేయడం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళ వైవాహిక జీవితం కూడా సాధ్యమైనంత వరకు బాగుంటుందని చెప్పొచ్చు. ఎందుకంటే కుటుంబంలో కూడా వీళ్ళు ఏంటంటే కుటుంబానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వడం అనేది జరుగుతుంది. ఆ అన్నదమ్ములకి, అక్కచెల్లెళ్ళకి, తల్లికి గౌరవించడం అనేది జరుగుతుంది. కాకపోతే వీళ్ళకి అనుకునే విధంగా ఒక్కొక్కసారి అంటే చంద్రుడికి తనకు అంటే గ్రహం బాగోలేని పరిస్థితుల్లో మాత్రం ఉంటే వీళ్ళ తాలూకు మనస్తత్వం కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంటుంది. ఆట అలాంటప్పుడు ఎలా ఉంటుందంటే వీళ్ళు ఏ పని చేసినా సరే వ్యతిరేక ఫలితాలు వస్తూ ఉంటాయి. వీళ్ళ తాలూకు ప్రవర్తన కూడా చాలా వింతగా ఉంటుంటుంది. వీళ్ళకి ఏదైనా నచ్చని పని చేసినట్లయితే మాత్రం వాటి నుంచి చాలా ఆవేశానికి గురవడం, ఒంట్లో చిన్న చిన్నవి కాల్చుకోవడం, లేదనుకుంటే ఏదైనా చింపేయడం, ఏదైనా వస్తువులు పగలగొట్టడం, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ నేచర్తో వీళ్ళు ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా వీళ్ళు చూసుకున్నట్లయితే వృత్తి వృత్తి విషయానికి వచ్చేసేటంటే వీళ్ళకి కళల పట్ల చాలా అమోఘమైన ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. సంగీతం అన్నా, పాటలన్నా, కవిత్వం అన్నా కవిత్వం అన్నా వీళ్ళు చాలా ఇష్టంగా ఉంటుంది. అలాగే వీళ్ళు ముఖ్యంగా వైద్య వృత్తిలో రాణించే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇదండి ఈ రెండో సంఖ్యలో పుట్టినవారు అంటే విధి సంఖ్య సంబంధించిన తలకి వ్యక్తులు తలక లక్షణాలు, వాళ్ళ తలక భవిష్యత్తు కూడా ఏ ఏ విధంగా ఉంటుందనేది ఈ వీడియో ద్వారా మీకు వివరించడమైంది. కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా ఈ వీడియో మీరు పూర్తిగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. Thank you for watching.